కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, వాళ్ళ తోడల్లుడు కావచ్చు, ధనంజయ రెడ్డి, లేదంటేనేమో కృష్ణమోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇంకెవరైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు కాకుండా వేరే వాళ్ళ ఆదేశాలను పాటిస్తారా? దానికి పోయి జగన్ చెప్తేనే చేశాను, ఆయన ఆదేశాల మేరకే చేశాను అని కొత్తగా కేసిరెడ్డి వాంగ్మూలం ఇచ్చినట్లు ఒప్పుకున్నట్లు పతాక శీర్షికల్లో అంటే హెడ్లైన్లో పెట్టి దద్దళ్ళాడిస్తున్నారు కదా. అది అంతవరకు ఓకే. ప్రభుత్వ అధినేతల ఆదేశాలు లేకుండా ఏ పాలసీ కూడా రూపొందదు. కానీ ఇలా అవినీతికి పాల్పడండి, ఇలా డబ్బులు వసూలు చేసుకురండి, ఇలా అక్కడికి పంపించండి అని ఎవరు చెప్పినట్లు ఇంతవరకు నిరూపించలేరు. అయితే ఈ సందర్భంగా మనకి కామెడీ అనిపించే విషయాలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏం లేదు, కేసిరెడ్డిని ఆ రోజు ఎయిర్పోర్ట్లో, సోమవారం ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, అక్కడి నుంచి విజయవాడకి తీసుకొచ్చారు అనుకుందాం. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నిన్న అంటే మంగళవారం మధ్యాహ్నం కల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ మధ్యలో ఉన్న సమయం ఎంత మనకి? ఈ ఏడెనిమిది గంటల సమయంలోనే ఎంక్వైరీ చేసి నిజాలు రాబట్టడం అనేది పక్కన పెడితే, మన వాళ్ళ దగ్గరే కూర్చొని పక్కనే ఇలా కూర్చొని ఆయన అడుగుతున్నాడుగా చెప్పు అన్నట్లు ఏ ప్రశ్న వేస్తే దానికి తలాడించాడు, కళ్ళు మూసుకున్నాడు, కాళ్ళు కదిలిచ్చాడు, తెలియదన్నాడు, కొన్నిటికి నీళ్ళు నమిలాడు, కొన్నిటికి సమాధానం చెప్పాడు, కొన్నిటికి తెలియదన్నాడు, కొన్నిటికి గుర్తులేదన్నాడు అని మనం దగ్గరుండే రిపోర్టు అంటే మనకి వెర్బాటిమ్ అంటారు, చెప్పింది చెప్పినట్లుగా వినటం, డిక్టేషన్ తీసుకోవటము. మనకి స్టెనోగ్రాఫర్ పరీక్ష అని ఉంటుంది, ఏదో కోర్టుల్లో వాదోపవాదాలని చాలా కోడ్ లాంగ్వేజ్, దాన్ని స్టెనోగ్రాఫర్స్ ఏంటంటే కోడ్ లాంగ్వేజ్లో మొత్తం వాక్యాలను చిన్న చిన్న పదాల రూపంలో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. అదేదో ఈయన దగ్గర పెట్టుకునే చేసినట్లు మన వాళ్ళు రాస్తుంటే నవ్వు వస్తుంది అనమాట. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ మూడు ప్రశ్నల గురించి, ఈ మూడు సమాధానాల గురించి చాలా కామెడీ జరుగుతుంటుంది కదా. ఇవన్నీ లీగల్గా ఏ నిందితుడికున్న రైట్ అనమాట. ఎవరు అయినా సరే ఆ మూడు సమాధానాలు చెప్పొచ్చు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని. అలానే సంతకం కూడా నేను పెట్టను అంటే మేలకుండా ఉండొచ్చు, ఉండొచ్చు కాదు ఉండాలి కూడా. ఒకవేళ బలవంతంగా సంతకం పెట్టించారా అని ఇందాక చెప్పాను కదా నేను, లీగల్ ప్రొసీజర్స్ కోర్టులో జడ్జి గారు అడిగే ప్రశ్నలు, లేదండి నా చేత బలవంతంగా పెట్టించారన్నా కూడా చెల్లదు అది. మరి ఎప్పుడు చెల్లుతుంది? అందుకే కదా మాకు కస్టడీకి ఇవ్వండి అని ఎందుకు కోరతారంటే అందుకే రకరకాల ఆధారాలు చూపించేసి ఇది నువ్వే కదా చేసింది, ఇది నువ్వే కదా చేసింది, మరి ఇది ఎవరు చేశారు, ఇది నువ్వు కాదా అనేది ఆధారాలన్నీ చూపించి నిందితుడి చేత ఒప్పిస్తారు. అది బలవంతంగానా లేకపోతే బెదిరించా, భయపెట్టా, ఇవన్నీ కాదు. కొన్ని సాక్ష్యాలు ఆధారాలని ప్రవేశపెడతారు. వాటి ఆధారంగా ఆయన సంతకం సేకరించామంటారు, జడ్జి గారి ముందు పెడతారు. ఈ సాక్ష్యాలు ఆధారాలు ఆయన అన్ని పరిశీలించి నిందితుడి దగ్గర నుంచి కూడా ఒక మాట, అంటే దాన్ని వాంగ్మూలం అనొచ్చు, స్టేట్మెంట్ అనొచ్చు, కోర్టులో రికార్డ్ చేసి అప్పుడు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. లేదంటే వదిలేయటం జరుగుతుంది, లేదంటే బెయిల్ ఇవ్వటం జరుగుతుంది, లేదంటే కోర్టు కేసే కొట్టేయడం జరుగుతుంది. ఇది లీగల్ ప్రొసీజర్. లీగల్ ప్రొసీజర్ గురించి ఎక్కువగా చెప్తే ఏంటంటే బోరు కొడుతుంది. ప్లస్ ఈ రాసే వాళ్ళకి, ఈ స్టోరీలు చేసే వాళ్ళకి తెలియదు తెలియదు కాబట్టి వాళ్ళకి కావాల్సినంత మసాలా వేసేసి, మొన్న ఒక వీడియో చూసా, తమ్నేలే మోడీ టూర్ ఏపీ వైసీపీ నేత కుట్ర, పదిహేను కిలోమీటర్ల బ్లాస్ట్. ఏంది ఆ టైటిల్ అర్థం ఏంటి? ఎక్కడో ప్రకాశం జిల్లాలో గ్రానైట్స్ ఫ్యాక్టరీలో ఆ గ్రానైట్కు తయారీ కోసం అని చెప్పేసి తీసుకున్న జిలటిన్ స్టిక్స్ని పట్టుకుంటే దాన్ని మోడీ టూర్కి అంటగట్టేలాగా ఒక తమ్నైల్ క్రియేట్ చేసి పెట్టి, దానికి ఏం చేయాలి అసలు? అట అట్లాంటి తమ్నైల్ పెట్టినందుకు అలాంటి మసాలాలు ఎక్కువ మనకి ఇష్టం కాబట్టి అవి చూస్తూ ఉంటారు అవి చూస్తూ ఉంటారు వాస్తవాలని గమనించరు అనమాట. ఫలానా వారికి బెయిల్ వచ్చిందని కానీ అలా ఎలా బెయిల్ ఇస్తారంటారు, బెయిల్ ఇవ్వలేదని కానీ అలా ఎలా ఎందుకు ఇవ్వరు అంటారు. ఇవన్నీ కోర్టులో లాయర్లు, జడ్జి గారులు చూసుకున్నారు. పైగా బయట ఆ ప్రచారం, ఆ బ్రేకింగ్ న్యూస్లు, ఆ కథనాలు చూసి నిజంగా వీళ్ళందరూ కొట్టుకుంటారేమో అన్నట్టు ఉంటుంది. కోర్టులో వాతావరణాలు అలా ఉండవు. సాక్ష్యాలు ఆధారంగా ప్రశ్నలు, విచారణ. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే కాస్త మసాలా కోసం అని చెప్పి లాయర్లు కూడా ఆవేశపడ్డట్టు వాళ్ళు నటిస్తుంటారు. అంత లేదు అక్కడ. వాళ్ళ ఆవేశాలకి, ఎమోషన్స్కి జడ్జి గారేమి రెస్పాండ్ అవ్వరు, పట్టించుకోరు కూడా. అది విషయం. బై.